హాయ్ అండి. సమ్మర్లో చల్ల చల్లనియే తినాలనిపిస్తుంది. అసలుకి ఇలాంటి వేడి వేడి బజ్జీలు తినాలనిపించదు. కానీ బయటికి వెళ్ళగానే ఆ వాసన చూడగానే ఇంట్లో ఇంక బజ్జీలు రెడీ చేసుకోవాలనిపించింది. అందులో నేను వచ్చేసి వంకాయలతో బజ్జీలు రెడీ చేస్తున్నా. ఈ వంకాయ బజ్జీలు ఇప్పటి వరకు ఎవరైనా టేస్ట్ చేయని వాళ్ళు ఉంటే ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి, మీకు తప్పకుండా నచ్చుతాయి. శనగపిండిని తీసుకోండి. ఇదైతే నేను ఇంట్లో రెడీ చేసుకున్నటువంటి శనగపిండి. కేజీ శనగపప్పుకి పావు కిలో రైస్ యాడ్ చేసి ఇంట్లో పట్టించుకున్నటువంటి శనగపిండి అండి. ఈ పిండిలోకి సాల్టు, కారం, వాము మూడింటిని యాడ్ చేయండి. అలానే కొంచెం సోడాని యాడ్ చేసి మొత్తం కలుపుకోండి. కలుపుకొని ఒక పది పదిహేను నిమిషాల వరకు పక్కన పెట్టండి. చూసారు కదా, నేను ఇలా ఫింగర్స్ పెట్టి మీకు మరీ చూపిస్తున్నాను. ఫింగర్కి మనకి ఇలా ఇలా లైన్ గీయగానే లైన్ కోటింగ్ రావాలి. అలా కోటింగ్ వస్తేనే మనకు బజ్జీ అనేది బాగా ఉబ్బి మెత్తగా చాలా టేస్టీగా ఉంటుంది. చూపించిన విధంగా రెడీ చేసుకుని మినిమం వన్ అవర్ పెట్టుకున్నా పర్వాలేదండి, కానీ పది పదిహేను నిమిషాలు తక్కువ కాకుండా పిండిని మాత్రం బజ్జీ ఇలా కలపగానే అలా వేయకండి. ఎందుకు పొంగలేదంటే అందుకే పొంగేయండి. మీరు ఒక ఇరవై ముప్పై నిమిషాల వరకైనా పక్కన పెట్టుకోండి. నేను వచ్చేసి ఇలా లేత వంకాయలను తీసుకొని పుచ్చులు లేకుండా చూసుకొని వాటిని వాటర్లో సాల్ట్ యాడ్ చేసుకొని వేసుకొని పక్కన పెట్టుకున్నా అండి. స్టవ్ మీద ఇంకా ఆయిల్ పోసి డీప్ ఫ్రైకి సరిపడా ఇలా మనం గ్లాస్లో పోసుకొని బ్యాటర్ని బజ్జీల కోసం మన బ్రింజాల్ అందులో డిప్ చేసి నేను ఫ్రై చేస్తున్నానండి. ఇలా చేసుకోండి, ఈజీగా ఉంటుంది. మొత్తం బ్రింజాలకంతా ఈ మన పిండి అనేది బ్యాటర్ పట్టుకుంటుంది. అన్ని బజ్జీలను ఇలానే వేసుకోండి. ఫ్లేమ్ మాత్రం హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. అది లోపల మీ బజ్జీ కుక్ అవుతుందా లేదా అని అస్సలు డౌట్ పడకండి, పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. అందులో లేత వంకాయలు తీసుకోండి, సూపర్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రెసిపీ. ఇంతవరకు బజ్జీలు ఇలాంటి వంకాయ బజ్జీ ట్రై చేయని వాళ్ళు మీరు ట్రై చేయండి. పర్ఫెక్ట్గా వచ్చాయో రాదో నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. అన్నింటిని కూడా రెండు సైడ్ల ఇలా మంచిగా కరకరలాడేలా ఫ్రై చేసుకోండి. అలానే మొత్తం అన్నింటినీ మనం డీప్ ఫ్రై చేసుకోండి బ్రింజాల్స్ అన్నింటినీ. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మిరప మిరపకాయ బజ్జీ కన్నా కానీ ఇది ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. నేను పర్ఫెక్ట్గా మీకు నేను చూపిస్తున్నాను. ఇదే ప్రాసెస్లో మీరు ఫాలో కాండి, పర్ఫెక్ట్గా వస్తాయండి. చూసారు కదా, బాగా పొంగుతాయి. మనం ఎంతసేపు పిండి కలుపుకొని పక్కన పెట్టుకుంటే లేట్ అవుతున్న కొద్దీ మనకు బజ్జీలు అనేది బాగా ఉబ్బుకుంటూ వస్తాయండి. ఒక్కటి ట్రిప్ అండి, మీరు పిండి కలపగానే బజ్జీలు వేయకండి, ఓకేనా? ఇలా అన్నింటి రెడీ చేసి పక్కన పెట్టుకోండి. చూసారు కదా ఎంత చక్కగా ఉన్నాయో బజ్జీలు, ఇంత లావు లావుగా సూపర్ ఉన్నాయి. ఇంకా వీటిని కట్ చేసుకొని మీడియంలో మీడియంగా మధ్యలో కట్ చేసుకోండి. అందులోనికి ఆనియన్స్, టమాటా, కొత్తిమీర, ఇంకా మన కారం, అలాంటి మనకి ఏది ఏది స్పైసెస్ తినాలనుకుంటే అన్నింటిని యాడ్ చేసుకోండి. అన్ ఎన్ని యాడ్ చేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇక్కడ వచ్చేసి జస్ట్ ఆనియన్స్, ధనియా పౌడర్, కారాన్ని యాడ్ చేశాను. మీరు ఇలా కావాలంటే పచ్చిమిర్చి, టమాటాలు, కొత్తిమీర వేసుకొని యాడ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. ప్లీజ్ అలానే మన ఛానల్ని మొదటిసారి చూస్తే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.